శత్రువులు పొంచుకొని ఉన్నారు. మీరే సహాయం చేయండి. మీరు సహాయం చేయకపోతే మేము ఏది కూడా చేయజాలం ప్రభా. మాకు మీరే సహాయం చేసి నడిపించండి. కృపతో జ్ఞాపకం చేసి ప్రార్థనతో వాక్యం ద్వారా మేము సిద్ధపడి వెళ్ళడానికి మీ దయ పాలించండి. కృపతో జ్ఞాపకం చేస్తుంది. మా యొక్క మాట తీరు, మా యొక్క చూపులు, మా యొక్క ప్రవర్తన, నడవడిక ప్రతిదీ కూడా గమనిస్తారు. మా యొక్క పరిశుద్ధుడైన దేవునిని మేము ఊరేగించుకుంటూ వీధుల్లో వెళ్తున్నాం. తోడుగా నడిపించు దేవా. ఎదురయ్యే ప్రతి ఇరుకులు, ఇబ్బందులు, ప్రతి కష్టములన్నింటిలో కూడా ఓర్పుతో ఓరిమితో సహించుకొని ముందుకు పోవడానికి, పౌరుషముతో రోషముతో ముందుకు పోవడానికి, సాత్వికంతో సమాధానంతో పోవడానికి మీరే మమ్మల్ని నింపమని ప్రార్థన చేస్తూ, దాని కొరకై మీ బిడ్డలను దేవా మెలకువ దయచేయమని ప్రార్థన చేస్తూ, పాముల వలె వివేకముగాను పావురముల వలె నిష్కపటముగాను మీ బిడ్డలను నింపమని ప్రార్థన చేస్తూ దీవించండి. ఈ దినం మా పరిచర్య అంతట్లో మేము వెళ్తున్న గ్రామముల చుట్టూ మీ దైవికమైన భయం పుట్టించు. మీ నామమును బట్టి మీరే కృప చూపించి నడిపించమని ప్రార్థన చేస్తూ దయతో జ్ఞాపం చేసుకునండి, సహాయం చేయమని కోరుకుంటూ చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ కూడా మీ ఆత్మ అభిషేకం వారికి అనుగ్రహించు. వారికి వారిలో ఉన్న ప్రతి పాపమును కడిగి పవిత్రపరచు. వారందరి మీద మీ రక్తమును ప్రోక్షించు. మీ దైవికను భయం పుట్టించు. ఇది దేవుని పని అని భయంతో భక్తితో చేయడానికి మీరే కృప చూపించి నడిపించమని ప్రార్థన చేస్తూ సమస్తమును మీ చేతులకు అప్పగించుకుంటూ మీకే మహిమ, ఘనత, ప్రభావములను ఆరోపిస్తూ దాని కొరకై మీ బిడ్డలు ఆయా రీతులుగా పనులు కలిగి ఉన్నారు. వంటల్లో కానీ సిద్ధపాటులో కానీ మీరే సహాయం చేసి నడిపించండి. వాహనములలో మీ యొక్క శక్తిని ప్రోక్షించండి. దేవా, నడిపించే డ్రైవర్ విషయంలో మీరే కృప చూపించి నడిపించండి. ఎక్కడ కూడా ఏ విధమైన ప్రమాదం జరగనట్లుగా మీరే సహాయం చేయండి. మరలా మేము తిరిగి క్షేమంగా తిరిగి వచ్చు పర్యంతం మీ కృపాక్షేమములే ఉంచి నడిపించమని ప్రార్థన చేస్తూ సమస్తమును మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన, ఘనమైన, మహిమోన్నతమైన, మహిమాన్వితమైన నామమున స్తుతించి ప్రార్థించి అతి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మరి ఇంకొక మాట.